కర్నూలు జిల్లా కల్లూరు మండలం బొల్లవరం గ్రామ రైతునైనటువంటి why Gopal Reddy అని నేను. మరి మొక్కజొన్న ఫీల్డ్ ఇక్కడ మా గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఫీల్డ్ చూడటానికి రావటం జరిగింది. మరి జీనోమిక్స్ కంపెనీ వారు త్రీ జీరో ఫోర్ రకము ఇక్కడ రైతులకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ కోతకు వచ్చినటువంటి దశలో ఈ పొలంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఇక్కడ విచ్చేయటం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మొక్క వచ్చేసి ఒక మొక్కజొన్న మొక్క వచ్చేసి మూడు నుంచి నాలుగు కండల దాకా ఈ కలిగి ఉండి, మరి ఎనభై ఆరు శాతము బరువైనటువంటి గింజలు, తర్వాత పద్నాలుగు శాతము కండ ఖాళీ కండలతో కలిగి ఉండి, నారింజ రంగులో బాగా ఎరుపుగా ఉండి, మరి అత్యధిక దిగుబడి ఇచ్చినటువంటి అత్యధిక దిగుబడి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఒక ఎకరాకు నలభై నుంచి నలభై ఐదు క్వింటాల్ దాకా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. మరి దీనికి కృషి చేసినటువంటి కంపెనీ అధికారులకు మా గ్రామం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.